First of all V C ఛానళ్ళకి ధన్యవాదాలు. భవన నిర్మాణ కార్మికుడు షాపూర్ నగర్ గాజుల రామారంలో పెయింట్ పని చేయడానికి వెళ్ళంగా గోవా కట్ట కట్టనికి వెళ్తూ వెళ్ళంగా ప్రమాదశాత్తు కా షార్ట్ సర్కిల్ అయ్యి అక్కడ ప్రమాదం జ- జరగడం జరిగింది కార్మికునికి, భవన నిర్మాణ కార్మికునికి. అక్కడ ఎవరైతే భవన కార్మి ఆ, ఆ, ఇల్లు కట్టే ఓనర్ ఉంటారో హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ నిర్లక్ష్యం అక్కడ అంటే పట్టించుకోకపోవడంతో మరి అక్కడ ఉన్న భవన నిర్మాణ కార్మికులు నా దృష్టికి తేవడం జరిగింది. వెంబడే హుటాహుటిగా హాస్పిటల్ దగ్గర వెళ్ళి అక్కడ ఉన్న భవన ఆ, ఎవరైతే ఇల్లు కడుతున్నారో ఆ ఓనర్తో మాట్లాడి ఆ, అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ట్రీట్మెంట్ అయితే చేపియను అని చెప్పేసి ఆ రోజు అక్కడ మాట్లాడి టోటల్గా అక్కడ ట్రీట్మెంట్ కార్మికునికి ట్రీట్మెంట్ చేపియాలని చెప్పి ఒప్పందం చేపించి, ఎప్పుడైతే ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయినా కూడా మళ్ళీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి దీని గురించి మాట్లాడదామని చెప్పేసి ఆ రోజు మాట్లాడడంతో అక్కడ ఉన్న భవన కార్ నిర్మాణ కార్మికులు అలాగే కుటుంబ సభ్యులు అక్కడ ఏవైతే ఇల్లు కడుతున్నాడో ఆ ఓనర్ కూడా అందరం కూర్చొని మాట్లాడి మళ్ళీ తర్వాత ఫర్దర్ కూడా డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి మళ్ళీ డైలీ ఆయన కూలీ కనీసం కూలీ పైసలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం ఏమంటే మళ్ళీ ఈరోజు అందరిని పిలిపించి దాదాపు మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి డైలీ వెయ్యి రూపాయల లెక్కల తొంభై వేల రూపాయలు వాళ్ళ కుటుంబంకి ఈరోజు ఇప్పించడం జరిగింది. కాబట్టి మళ్ళీ భవన నిర్మాణం కార్మికులు కానీ, కంపెనీ కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, అలాగే drivers, lorry drivers, readymix drivers ఎవరైనా ఎవరికి ఏదైనా అన్యాయం జరుగుతుందని నా దృష్టికి వచ్చిన తప్పకుండా అక్కడ నిలబడి న్యాయ ప్రకారం ఉంటే న్యాయం చేసే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మళ్ళీ నా మిత్రులు జగన్ కానీ, అనిల్ కానీ, కిరణ్ కానీ అందరు కలిసి మళ్ళీ ఈరోజు వాళ్ళందరికీ న్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఫర్దర్లో కూడా ఎవ్వరికి ఏ అన్యాయం జరిగిన కార్మికునికి నిలబడి న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మి అండి. మా ఆయనకు కరెంట్ షాక్ కొట్టింది. పెయింట్ పెయింటర్గా పనిచేస్తాడు. గోవా కట్టడానికి పోయి కరెంట్ షాక్ కొట్టి కింద పడిపోయాడు. అన్న దగ్గరకు వచ్చాను. అన్న దగ్గరకు వస్తే అన్న హాస్పిటల్లో అంతా బాగానే చూసిండు, సాయం చేసిండు.
భవన నిర్మాణ కార్మికుడు అనుకోకుండా కరెంటు పని చేయడానికి వెళ్తే అనుకోకుండా కరెంట్ షాక్ తగలడం జరిగింది. తగిలిన వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళినాక అక్కడ వాళ్ళు ట్రీట్మెంటు చేపిస్తాను ఒప్పుకోకపోవడంతో రవిసింగ్ గారి దగ్గరికి వచ్చి రవిసింగ్ గారిని ఆశ్రమిస్తే అటవుతున వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అతనితో మాట్లాడి చేసి మన దగ్గర దగ్గర ఒక ఐదారు లక్షల ట్రీట్మెంట్ జర చేయడం జరిగింది. అతనికి అక్కడికించి డిశ్చార్జ్ అయినాక కూడా అతనికి వాళ్ళ కుటుంబం ప్రోత్సాహానికి మళ్ళీ ఒక మూడు నెలల పైసలు జీతం ఇవ్వ ఇప్పించడం జరిగింది. ఇది రవిసింగ్ గారి ఆధ్వర్యంలో జరిగింది.